ఏ గుండాన రేవా అనంత అనంతపురం తాలూకా బండి వారు ఎక్కువ జాగ్రత్త ఐసికేసే చరణని బట్టే గుండు.
ఏం చెప్పినావునా?
రెండు లక్షల యాభై వేలు.
మూడు
నువ్వే తినా పడకూడదు మూత వచ్చి.
ఫోటో కొట్టుకోవాలి అట్లా. అంటే అవి రెండు చేతనా, ఇవి రెండు చేతనా?
ఈ రెండు జత, మూడు జతకు మూడు జత మూడు అడుకోవచ్చు.
మూడు చేతేనా? మూడు కట్టుకోవచ్చు.
నాకు మూడు అడగచ్చు.
అదే మేలు కదా మూడు కట్టుకుంటే. ఎంత కడతారు?
ఇవా రెండు ఎనభై కడతారు.
రెండు యాభై చెప్పింటే రెండు ఎనభై కడుతున్నారా? నీకేం మేలే, మంచి కట్టుకారం మంచి కొద్దిగా. ఇప్పుడు కొన్నావా? ఎవరిది ఇది?
మంది కాదు.
మంది కదా. ఇదైతే అమ్ముడు పోయింది ఫ్రెండ్స్, మరి ఎంతగా పోయిందో తెలీదు. రద్దులం కూడా. ఏం చెప్పినావునా? ఏం చెప్పినావు?
లక్ష పది చెప్పినాను.
లక్ష పది. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆరు పళ్ళు, రెండు పళ్ళు. అది ఆరు పళ్ళ?
ఇది నాలుగు బళ్ళు.
అది ఆరు పళ్ళు, ఇది మళ్ళీ నాలుగు పళ్ళు. ఎవరు మంది? ముదిగుబ్బ. బాగుతాయి పనికి.
పనికేం బ్రహ్మాండం అవుతాయి.
ఏం జరుగుతుందో? ఎంత కడుతున్నారు బేరం? ఎంత కడుతున్నారు? తొంభై ఐదు కడుతున్నారు. మరి ఎంతకి వెళ్ళని? లక్షకి అయితే ఇస్తావు. ఏం చెప్పినావునా? లక్ష నలభై. చెప్పినావు? లక్ష ముప్పై. ఏం చెప్పినావునా? యాభై ఐదు. యా పక్క వస్తుంది? ఎడం పక్క. పళ్ళు ఆరు పళ్ళు. ఏం జరుగుతుంది బేరం? నలభై ఎనిమిదికి. ఎంతకే తీయాలని? యాభై పైన అయితే ఇస్తావు.
ఇవన్నీ ఎక్కడ పంపిస్తున్నావు బుజ్జి? ఫోన్ చేసి నువ్వు.
యూట్యూబ్లో పోతాయి.
Black bulls. ఏం చెప్పినావునా?
ఒకటి ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి పనులైనా? రెండు ఆరు పళ్ళే. యా ఊరు మంది? పేపలి పామిడి.
పామిడి పామిడి
ఎంత కడుతున్నారు?
ఒకటి
లక్ష కడుతున్నారు. మరి ఎంతకైతే వేయాలన్నా? లక్ష పదికైతే ఇస్తావు. ఎట్లా రైతే పరమ నువ్వు? రైతు. నెంబర్ చెప్పు నీది. సెల్ లేదా? పామిడి అంటే ఫ్రెండ్స్ రెండు ఆరు పళ్ళతో ఉన్నాయి. ఎవరికన్నా అదే పనిగా కొంతమంది నల్లవి కోరి ఏరి కోరి పట్టుకుంటుంటారు. ఏం చెప్పినావు అన్నది? ఏం చెప్పినావు? లక్ష ముప్పై ఐదా? యా యా లక్ష ముప్పై ఐదు. యా ఊరు మంది? ప్యాప్లి. లక్ష ముప్పై ఐదు వేలు. ఏం చెప్పినావు పెద్దనా? అరవై రెండు. ఎన్ని పళ్ళతో ఉంది? రెండు పళ్ళు. యా పక్క పోతుంది? చెయ్యి పక్క. ఏమైనా జరుగుతుందా బేరం? యాభై ఐదు కడుతున్నారు. మరి ఎంతకైతే వేయాలని? ఎంతకైతే వేయాలని? అరవైకైతే ఇస్తావు. నెంబర్ ఉందా ఇది? ఫోన్ నెంబరు లేదా? యా ఊరు మంది? పామిడే.
ఉండదు మళ్ళా ఉన్న చెప్పి మళ్ళా నువ్వు ఫోన్ చేస్తాను.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, రెండు వాళ్ళ కొడదలో మంచి సేద్దబ్దుడు అవుతుంది. ఇవేం చెప్పినావునా?
లక్ష నలభై ఐదు చెప్పిన, లక్ష నలభై ఐదు చెప్పిన.
లక్ష నలభై ఐదు.
ఎద్దుల పెట్టి భారీగా ఉంటుంది. నీకు మా అమ్మ రైతు అప్పుడు మా అమ్మ ఇచ్చారా?
ఏం చెప్పినావునా?
కాడా ఇది ఒకటే
ఇదొకటి
ఎనభై ఆరు.
ఎనభై ఆరు ఎనభై రెండా? ఎనభై ఆరు.
రెండు
కాడ ఇది జతనా అవి రెండు జతనా? చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది కిలాదా కుర్ర?
కుర్ర.
దేశపు కుర్ర. యా పక్క పోతుంది? ఈ పక్కన. ఇవి రెండు కాడా? ఇవి రెండా?
ఈ రెండు కాడి
ఇవి రెండు కాడే. కాడైతే ఏం చెప్పినావు?
లక్ష యాభై.
లక్ష యాభై ఇవి రెండు.
ఏమన్నా గిరకబడి పోయింది ఇది?
పోయింది.
యా ఊరున్నా మంది?
ఫ్యామిలీ
పేపలి. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు?
ఇరవై ఐదు కడుతున్నారు.
లక్ష ఇరవై ఐదుకు. దీన్ని ఒకదాన్ని
తిన్నదాన్ని డెబ్బై
డెబ్బైకి. మరి ఎంతకే తేయాలని ఇది? ఎంతకే తేయాలని?
ముప్పై వేలకైతే
ముప్పైకి అయితే ఇస్తావు. బాగుతుందా పనికి?
గ్యారంటీ.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, దేశపురా. ఏం చెప్పినావు అన్న?
ఒకటి పదహైదు.
లక్ష పదహైదు. ఎన్ని బళ్ళు ఉన్నాయి?
ఆరు.
ఆరు బళ్ళు. బాగుతాయి పనికి? ఏమైనా జరుగుతుందా బేరం?
సార్ లోపల ఆడతారు లక్ష లోపల.
లక్ష లోపల అడుగుతున్నారు. సొంతకైతే ఈ వారం చాలా తక్కువనే వచ్చాయి ఫ్రెండ్స్ ఎద్దులు. ఈ రేట్లు అడిగినా కానీ చెప్పరు, ఎందుకంటే ఇవి రైతు ఎద్దులు కాదు ఇవి. ఏం చెప్తా అన్న?
ఒకటి ఇరవై.
లక్ష ఇరవై. ఎన్ని బళ్ళు?
నాలుగు వల్ల ఆరు వల్ల.
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు. యాది నాలుగు బళ్ళు?
అది ఏడాది నాలుగు వల్ల.
ఎర్రది నాలుగు బళ్ళు, ఇది ఆరు బళ్ళ.
ఆరు వల్ల.
ఎవరు మంది?
గుత్తి
గుత్తి. గుత్తా గుత్తి పక్కన
గుత్తి పక్కన ఊజర్ల.
ఉజర్ల. బాగుతాయి పనికి?
మనం
ఏం జరుగుతుందన్న బేరం? ఎంత కడుతున్నారు?
తొంభై ఐదు కడుతున్నారు.
తొంభై ఐదు కడుతున్నారు. మరి ఎంతకైతే వేయాలని? లక్ష ఐదుకి అయితే ఇస్తావు. నెంబర్ చెప్పండి అనేది. నెంబర్, ఫోన్ నెంబర్ తొంభై ఒకటి ఎనభై రెండు ఇరవై ఐదు తొంభై తొమ్మిది పదిహేడు. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎవరికైనా గిత్తలు కావాల్సింటే ఆయన నెంబర్కి అయితే ఫోన్ చేయండి. బా పనికి గ్యారంటీ కదన్నా?
పని గ్యారంటీ.
ఇంకా ఉన్నాయి మన దగ్గర ఇట్లాంటివి? ఇవేనా? ఈ కాడ ఒకటేనా? ఇవి అమ్ముడు పోయినాయి. మనమేనా అవి? అమ్మినావా కొన్నావా? ఉన్నాయా? ఏం చెప్పినావు? లక్ష ఇరవై ఐదా? కాడా ఒకటి ఒకటి అరవై ఐదు ఒకటి ఒకటి.
ఒకటి అరవై ఐదు.
యాదైనా తీసుకోవచ్చు. ఎవరు మంది?
నిజర్లు
ఉపజర్ల. అంటే ఇవి కాడే కదా ఇవి?
కాడు
యాభై మూడు కాడేనా?
రెండు కాడు.
అవి రెండు కాడా? ఈ రెండు కాడి. అది సపరేట్, అది మైల్ది, అందుకే పక్క పోతుంది. పడుతుంది అది. ఏం చెప్పినాడు తమ్ముడు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
లక్ష ఇరవై ఐదు.
నువ్వు ఏం చెప్పినావు అది? ఏం చెప్పినావు అది? యాభై ఎనిమిది, అరవై ఎనిమిది. యా పక్క పోతుంది? సేవికల్లా. ఎవరు మంది? చెన్నంపల్లి.
నేనేమన్నా బదులు మాట్లాడుతున్నా? మీ వాని మగం వద్దు, మీ మగాలు చూసి మీ మగాలు చూసి నేను తప్పుకున్నా.
ఏం చెప్పినావు అది? ఏం చెప్పినావు అది? డెబ్బై రెండు. ఏ పక్క పోతుంది?
మీ మీ మగాలు చూసి తప్పుకున్నా.
బిజీగా ఉన్నారు వాళ్ళు, మాట్లాడుకుంటా. ఈ విధంగా అయితే ఉంది. ఏం చెప్పినావునా? చెప్పవా? ఏం చెప్పినావు ఇవి? ఏం చెప్పినావు? ఎనభై ఐదు. ఎనభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ఇవి బక్క సిక్కిపోయినాయి. ఏమైనా జరుగుతుందా బేరం? ఎంత కడుతున్నారు?
డెబ్బై లోపల అడుగుతున్నారు.
డెబ్బై లోపల కడుతున్నారు. మరి ఎంతకే తీయాలని? డెబ్బై ఐదుకే తీస్తావు. ఇవి కొన్నారా? కొనలేదా? ఏం చెప్పినారు ఇవి? తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నాడు దీన్ని. తొంభయా? లేరు ఎవరు రా. ఏం చెప్పినావు అన్న దూడ? నలభై ఐదు. ఎన్ని వెళ్తుంది? నాలుగు బల్ల. యా పక్క పోతుంది? సేవు పక్క. ఎంత కడుతున్నారు? ముప్పై ఎనిమిది కడుతున్నారు. మరి ఎంతకైతే వెళ్ళినా? నలభైకి తీస్తావు. బాగుతుందా పనికి? ఏం చెప్పినా అన్న? ఒకటి కావాలంటున్నా వీళ్ళకి? ఎనభై ఐదా? ఒకదాని అయితే వీళ్ళకి వాళ్ళకి ఒకదాని అయితే చూస్తున్నారు. కాడ ఏం చెప్పినావునా? కాడి ఎనభై ఐదు. వాళ్ళకి ఒకటి కావాలంటున్నా.